హలో.
మహిపాల్ అన్నదా?
ఆ! ఎవరన్నా?
నేను యాదవ కరీంనగర్.
ఆ! చెప్పండన్నా.
మనం ఎట్లుంటుందంటే మన యాదవం ఒక ముక్కుసూటిగా పోతాం.
హ్మ్.
దాన్ని గ్రహించి ప్రభుత్వం నా తరఫున ఆలోచనలు మనం ఇది ఎదికే ఆలోచనలు చేయాలి. కానీ ఒక్క ఏకదమ్మున ఇసుకపడి ఒకదానికి న్యాయం చేయాలంటే ఒకటి ఇసుక ఒకటి కూలిపోతుంది.
హ్మ్.
పోయేది ఏంది కానీ మనం పరువు తీసుకునే అవేందో నాలుగు ముక్కలు మునుపు చేసినట్టు వీడు ఇటు అటు ఏదంతా ఏది పోతుందని చెప్తే అయిపోద్ది కదన్న.
దేని గురించన్నా?
ఏదైనా ఇప్పుడు అవకతవకలు అనేటి ఒక ఈ రైతు బంధు చేసిండు అనుకో, కంటిన్యూ నెల రోజులు వేసి ఉడగొడితే అయిపోద్ది.
హ్మ్.
ఇలాంటి ఇప్పుడు బస్సులు పెట్టిండు అనుకో, ఆ బస్సులు కొన్ని వచ్చినాక పెట్టినా కూడా బాగుండేది.
ఇప్పుడు మన అవును.
ఇప్పుడు సీతకు కూడా మనిషికి 5-6 వేల లాభం జరుగుతుంది ఆడపిల్లకంటుంది. ఆ 5-6 వేలు జరిగే బదులు ఈ పింఛన్ ఎట్లా ఇస్తామన్నారు, ఇంకో 1500 2500కు ఇంకో 1500 కలిపితే ఇంకా ఇది మంచిగా ఉండపోనా పేరు, ఇది కూడా బాగానే ఉంటుంది.
ఏ మంచిగానే ఉన్నానన్న. ఇప్పుడు చేయొద్దని మనం అంటున్నాం. మరి చేస్తేనే మంచిది కదా! ఆళ్ళు ఏమైతే చెప్పారో అవన్నీ చేయాలనే కోరుకుంటున్నాం కదా!
మనం వానితోటి వీనితోటి దొబ్బులా పడే బదులు ఇట్లాంటివి అని మనం కూడా ఇప్పుడు రంజిత్ మారుకోలేదా ముందుగా తిప్పల పడ్డాడు, సరి తొందరగా అవుట్ అయ్యిండు అదే రెడ్డి.
ఇగ కాదన్న. <chuckles> మనము గింత తొందరగా ఉలికి ఇప్పుడు కేసీఆర్‌కి టైమ్ ఇయ్యలేదా? 10 ఏండ్ల నుంచి ఫస్టు ఇప్పుడు 2 కాదు కదా!
అయితే
కేసీఆర్ 2014లో గెలిచిండన్న.
అదే అదే
గెలవంగానే ఏమైనా డబుల్ బెడ్‌రూమ్ ఇల్లు, ఏమైనా దళితులకు 3 ఎకరాలు, ఏమైనా కేజీ నుంచి పీజీ వరకు, ఏమైనా ముస్లింల రిజర్వేషన్, ఏమైనా గిరిజనుల రిజర్వేషన్లు, ఏమైనా బీసీల రిజర్వేషన్లు, ఏమైనా బీసీ కార్పొరేషన్లు అని అడిగినామా? ఒక 20, 50 రోజులు, 60 రోజులకు మొత్తం అంతా రెచ్చిపోయినామా చెప్పు?
అయితే
నిజం చెప్పు. 2014లో జూన్ 2 తర్వాత.
ఒకటేంద అన్న, ఒకటేందంటే ఆయన చెప్పుకునే రేవంత్ ఏందో డిసెంబర్ 9 నేను రైతు బంధు రుణమాఫీ అనేది ఆయన బల్ల గుద్దినట్టుగా ఈయన చెప్పిండు. ఇప్పుడు కేసీఆర్ ఏం చెప్పిండు అంటే, బిడ్డ వెళ్తా అంటే ఇటు చేసుకుంటూ వస్తాను, వెళ్తా అంటే ఇటు చేసుకుంటూ వస్తాను, అందుతే బిడ్డ అంతే బిడ్డ అన్నట్టుగా ఈయనే చెప్పిండు.
అవును.
ఆయన ఎప్పుడు డేట్ అన్నది ఇయ్యలే ఆయన.
అయితే ఆయన డేట్ ఆయన చెప్పలేదు కానీ ఒక 2, 3 మాటలు ఆయన కూడా చెప్పిండు. ఏమన్నాడు? అసలు రైతులు మొత్తం ఆగం ఆగం కావాలి. అసలు నేను పుట్టిందే అసలు అద్భుతాలు సృష్టించడానికి పుట్టినట్టున్నా. మొత్తం ఇక నుంచి రైతులందరికీ ఇంకా కొన్ని రోజులలోనే ఎరువులు, విత్తనాలు అందరికీ ఫ్రీగా ఇచ్చి పడేస్తా, దేశం దేశం ఆగమైపోవాలి అన్న మాట నిజం కదా?
ఇప్పుడు
నేను అడుగుతున్నా ఒక్కటి.
అయితే అన్నయ్య అన్ని ఎవరు చేయం.
ఆ! కాదన్న. అట్లనే అల్లుడొస్తే ఏడవమంటాడు, బిడ్డొస్తే ఏడవంటది, మేకపిల్ల మీదికెళ్ళి దుంకుతది, కోడిపిల్ల కిందికెళ్ళి దుంకుతది. అసలు డబుల్ బెడ్‌రూమ్ కడితే నా సామి రంగా మామూలుగా ఉండొద్దు. అగ్గిపెట్టెల ఇండ్లలో ఎట్లా ఉంటారు? అసలు ధూమ్ తడాఖా ఉండాలి అసలు. నా స్వర్గం అంటే అన్న మాటనే కదా, నేనేం అంటలే కదా!
అయితే అటు అన్నాం.
దళితుడిని సీఎం చేస్తా లేకపోతే కాదు నా తలకాయ నరికేసుకొని అన్నాడు.
అయితే ఇంకోటి
ఈ మాట అన్నాడు, దళితుడిని సీఎం చేస్తా లేకపోతే అసలు నేను నా మా అబద్ధ తల నరుక్కుంటా కానీ అబద్ధం ఆడ నన్ను అన్న మాట అనలేదా?
ఆపుకో కదా. సరే ఇక వాళ్ళు చేసింది చేసి.
నేను అనేది ఏంటంటే అన్న అట్లా కాదు, నేను అనేది ఏంటంటే వీళ్ళనైనా అడగాలి వాళ్ళనైనా అడగాలి, కానీ ఒక 100 రోజులు టైం అడిగారు కదా మరి. సరే మనకు కూడా వాస్తవ పరిస్థితులు తెలుసు కదా, నువ్వు ఎంత గిచ్చినా గిల్లినా ఒర్రినా అక్కడ డబ్బులు అయితే లేవు.
అయితే ఇదొక
100 రోజుల వరకు అయితే టైం ఇస్తే పోయేది ఏముంది అంటున్నా నేను.
ఏం లేదు కానీ అయితే ఒకటి రైతు బంధు క్లియర్ చేసుకుంటే ఈయనకు ఇంత ఇబ్బంది కాపోవు.
అది ఒక్కటి కరెక్టే కానీ ఇప్పుడు వీళ్ళు మరి
ఈ చాలా మనకు వచ్చే కాళ్ళన్నీ రైతులే వస్తాయి కదా. ఇప్పుడు మనకు ఆ నెల రోజులు 20 రోజులు ఆ రైతు బంధు ఒకటి క్లియర్ చేసుకుంటే కూడా ఇంత వేటు పడనే పడపోవు.
పడకపోవని రాగానే నిజానికి ఆ ప్రభుత్వం అర్థం కావాలి కదా. ఇప్పుడు కొన్ని ఖచ్చితంగా ఇవ్వాల్సినవి ఉంటాయి, నెల నెల జీతాలు ఇవ్వాలి.
అయితే మళ్ళీ అప్పుడు ఎలక్షన్ కోడ్ ముందు ఆపింది కూడా అందరి జనాలకి ఎరికే కదా.
అదొకటి పెద్దగా నిజానికి సమాధానం చెప్పాలి.
అది అది దెబ్బ అంటే కాంగ్రెస్ది ఇది మొత్తం వాళ్ళకి దెబ్బ వచ్చేది ఏంటంటే రైతు బంధు ఆపి ఉన్నది కదా రెడీ, జాబర్లకు కండక్టర్లకు తర్వాత ఇచ్చుకుంటాం కదా, అది లక్షల కొద్దీ.
<laughs>
అది ఆపుకోకుండా చేసేవారికి ఏంటంటే మిస్టేక్ జరిగింది ఇది.
అవునవును. ఇప్పుడు వీళ్ళు చేసింది కూడా తప్పే. మనం వీళ్ళని వెనకేసుకొచ్చేది లేదు కానీ ఇప్పుడు నేను సంతకం పెడితే అయ్యేది కాదు కదా.
ఇప్పుడు ఒకటే మనం కూడా జనంతో పాలాయటి 10 మందికి ఉపయోగపడేది పడాలి. వాడు ఓడి తిట్టుడు, వీడు ఓడి తిట్టుడు, జరిగింది ఏదో జరిగింది, మనం మాట్లాడేది ఏంది?
అయితే దీంట్లో కాదు, 10 మంది రైతులు చేస్తే 100 మంది బీఆర్ఎస్ వాళ్ళు చేస్తారు.
ఆహా.
రాజకీయంలో తిరిగేటోళ్ళు ఉంటారు కదా కొందరు.
అన్ని పెట్టాలి రైతులకు అక్కడికి వచ్చి 10 మందికి ఉపయోగపడేదే పడాలి. ఇప్పుడు రంజిత్ అనేటోడు మారలేదా?
మారిందంటే ఆయన గంత తొందరగా మారిందంటే మరి ఏం మర్మం ఉంది మనకేం తెలుసు.
తెలియదు ఇక మీకే ఎక్కువ అనుభవం ఉంటాయి కదా, మీరు చదివిన వాళ్ళు కాబట్టి మీకే తెలిసిందే అది.
ఎవరైనా కానీ ఇప్పుడు మీ ఊళ్ళో సర్పంచ్ పోయి సర్పంచ్ వస్తాడన్న నెల రోజులకి అన్ని అవుతాయా?
కావు కావు కానీ ఒకటి ఏంటంటే బల్ల గుద్దినట్టుగా డిసెంబర్ 9 అని చెప్పేవారికి నీకు భారం పడుతుంది అన్నట్టుగా అంతే.
అవును, అది ఎవరిని అడగాలి మరి? ఇప్పుడు డిసెంబర్ 9 అని చెప్పింది రేవంత్ రెడ్డి.
అయితే అదే నీకేమో చేనుల పొడి చిరకలతోటి గిట్ట చేతి గట్ట చేతి అని నిన్ను వాడుకోవట్టు జనం.
చెప్పింది. నేనేమన్నా డిసెంబర్ 9 నడిస్తే నేను ఎక్కడ చెప్పలేదు. కాకపోతే వాళ్ళు ఉద్యోగాలు అమ్ముకుంటుండు, ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు పెట్టి పోరగాళ్ళని చంపుతుండు, గంజాయి డ్రగ్స్ ఏడుదాడిది అయిపోయింది. ఆ పోలీసు వాళ్ళు మొత్తం వాళ్ళు ఏది చెప్తా తింటున్నారు. మనం ఏదన్నా ఉత్తగానే కేసులు పెడుతున్నారు. వాళ్ళు ఏది ఆడేది, వాళ్ళు అసలు పోలీసులను డ్యూటీ చేయకుండా చేస్తున్నారు కదా. నిజమే అని చెప్పిన నేను. ఆ?
ఇప్పుడు ఎప్పుడు కానీ బక్కోడు బక్కోని జాగానే వస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎంతలా వాళ్ళు మళ్ళీ వాళ్ళు వీళ్ళు వాళ్ళు కవర్ అవుతారు, వీళ్ళు కవర్ అవుతారు, వాళ్ళ వాళ్ళే ఉంటుంది. ఈ పెద్ద పెద్ద లెవెల్ ఎట్లుంటాయి అంటే నడమ మధ్యలోనే ఇరికిస్తారు వాళ్ళు.
ఇప్పుడు కాదు, ఎక్కించుడు కాదు, వీళ్ళు వాంటెడ్ గా వాళ్ళు తట్టుకోలేక కక్ష కట్టి మా కేసీఆర్ ఓడిపోవడంలో నా పాత్ర బాగుంది, నేను చెప్పడం వల్ల చాలా మంది మారిపోయారని వాళ్ళు కక్షపూరితంగా చేస్తున్న కాల్స్ ఎక్కువ ఉన్నాయి.
మా మారు
నిజంగా బాధున్నాడు ఏది పడితే అది మాట్లాడతాడా?
ఎట్లా ఉంటాయి అంటే ఇప్పుడు పరిస్థితులు ఎట్లుంటాయి అంటే జనానికి ఎక్కడికైతే ఇప్పుడన్నా మాట్లాడితే కేసీఆర్ అని, ఇప్పుడు మన కేసీఆర్ అయినా పడనవసరం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు మనం ప్రభుత్వం అందేటి ఏంటి, అందని ఏంటి, టైం తీసుకోవడానికి ఏంటంటే ఇప్పుడు రైతు బంధు క్లియర్గా అయితే రైతు రుణమాఫీ ఏందా 6 నెలలకి వేసినా ఏం కాదు.
అవునవును.
అది అందని పని, అది ఎవరికైనా తెలిసిన పని. గిట్ట ఈ టైం వరకు ఇచ్చుకుంటాం కానీ రైతు బంధు క్లియర్ చేస్తే వేటే పడకు.
అసలు టైంకి ఏదైనా కింద పడి మీద పడి ఇచ్చుంటే ఇప్పుడు మనకి వీళ్ళకే మంచి పేరొచ్చేది.
మంచి పేరు వచ్చు వీళ్ళకి కూడా.
ఇప్పుడు దాని తిట్లు పడి, తిట్లు పడ్డ తర్వాత ఇచ్చుడైతుంది.
ఇప్పుడు మన అసంటోళ్ళం గట్టిగా ఈ పల్లెల పోటీ తిరుక్కుంటా అట్లా ఇట్లా కష్టపడ్డ వాళ్ళకే ఖరాబ్ అవుతుంది కదా. మనం ఇప్పుడు ప్రతి ఒక్కరు నీకు ఏలు పెట్టి ఇది అడుగుతూనే ఉంటాడు. నీ చూస్తాను కదా ఛానల్.
అవునవును.
ఎవడు ఇక mahipal yadav అంటే ఇంకా మన గొడవలకి ఎంత కొంచెం బాధాకరం అనిపిస్తుంది. ఇక మనం మాట అయిన ఉంటాం అని అమ్మ అక్కడ మోసం చేస్తారా అని మనం గుర్తు చేసుకున్నట్టుగా పోతాం మోటుగా. ఈ తటి మూల ఏంటంటే ముందు తీసుకు మనం నాడతా నాడతా ముందు తీసినట్టు తీస్తారు, బయట పడతారు కదా, మనల్ని పట్టించుకోరు.
కాదు, నేను జమనాతున్నట్టు చెప్పబట్టి ఆ డేట్‌కు సరే మొత్తానికి ఇయ్యకపోతే మనందరం ఏం చేయను కార్యాచరణ చేయాలి. ఇప్పుడు ఒక 2 ఎకరాలు, 2.5 ఎకరాల వరకు పడ్డది. ఇంకా ఫిబ్రవరి లాస్ట్ వరకు ఇస్తా అంటారు. మార్చి వరకు కూడా ఇస్తారు. ఇయ్యకపోతే వాళ్ళ ప్రభుత్వాన్ని అసలు ఎవడు క్షమించడు. వాళ్ళు ఇయాల అసెంబ్లీలో కూడా నిన్న ఆయన చెప్తున్నాడు. ఏమనంటే ఈయన 2020లో గాని, తర్వాత 19లో గాని అప్పుడు నవంబర్‌లో మొదలుపెట్టినప్పుడు మార్చి వరకు ఇచ్చిండట. ఎందుకు అట్లా ఇచ్చిర్రంటే మేము కరోనా ఉంది కాబట్టి అట్లా అయిందన్నాడు. మరి వీళ్ళకి కూడా కొత్తగా ఎలక్షన్‌లు వచ్చినాయి కాబట్టి అట్లా అయితుంది. ఇయ్యడం మాత్రం పక్కా కదా!
అంటే ఏం కాదు కానీ ఇప్పుడు పడేది ఏంటంటే బల్ల గుద్దినట్టుగా మనం ఆడ కట్టి పెట్టినట్టుగా ఉండవారికి ఏంటంటే నువ్వు పలానా డేట్ అన్నావా లేదా అన్నది అవకాశం అట్లా.
నన్ను రాజకీయ నాయకులు ఈ ఓట్ల కోసం చెప్పిండు. మరి వీళ్ళేమో మరి గోంద అట్ల ఇట్లా చెప్పకపోతే వీళ్ళేసే పరిస్థితి వీళ్ళు లేరా?
<laughs> ఆ
ఇప్పుడు కాన్ఫిడెంట్‌గా చెప్పకపోతే అడుగుతేటట్టున్నారని అనుకున్నాడేమో మరి నాకు తెలవదు.
అది వాస్తవమైన విషయం. వైఎస్ అప్పుడు ఒకసారి ముడిపడ్డాయి అన్ని బాకీలు రాని కాంగ్రెస్ వస్తే 2 లక్షలు వస్తాయని పోయినసారి కూడా అన్నాడు కదా ఆయనే.
హ్మ్.
ఆ బల ఆలోచన కొద్దీ ఇట్లనే దక్కుతారా. ఇప్పుడు ఈ 30 మూలకు కొంతమందికి 1,00,000 అందలేదు కదా, 1,50,000 ఉన్న వాళ్ళకి అందలే.
హ్మ్.
అందపోటాలకు నీ ఇటెత్తరన్న అక్కడికత్తన్న ఆలోచన ఏమైందే వీళ్ళు బుద్ధి కదా మొత్తం.
అదే అదే. ఇప్పుడు కొంత కాన్ఫిడెంట్‌గా ఇప్పుడు కాదన్న మొత్తానికి చేయకపోతే డెఫినిట్‌గా అడగాలి.
ఇక మనకి
సరే వాని ఉద్దేశ్యం మంచిదైనప్పుడు ఒక నెల రోజులు వెనకనో ముందయితదన్నప్పుడు మనకు ఆ సినిమా అర్థమైతుంది కదా! ఇది అయితది. ఇది కాకపోతే మీరన్నట్టు ఏది పడితే అది చేయొచ్చు. అయితది కనిపిస్తుంది మనకు. కాకపోతే ఒక నెల రోజులు వెనక ముందు అయ్యేటట్టుంది.
అయితే ఇప్పటికైనా ఎవరన్నా ఇప్పుడు కుటుంబాలను ఇక ప్రభుత్వం మారింది అయిపోయింది. ఇక పనుల మీద ఏ ఆలోచన ఏంటిది, ఆ చేస్తామండి ఈ టైం వరకు చేద్దాం అన్నట్టుగానే రావాలి ముచ్చట ఎవరికైనా.
ఆ! అయినా చెయ్యకపోతే
ఒక రైతు బంధువుతో అయితే బాగా రిస్క్ అయిపోయింది మీకు. నీకు ఫోన్ నీ ఇంటన్నా నీకు నీ మెదడు ఖరాబ్ చేస్తారు రైతు బంధువుతో అయితే ఇబ్బంది అవుతుంది.
హ్మ్. ఎంత దారుణం అంటే ఏదైనా పనుండి కట్ చేస్తే ఎందుకు కట్ చేస్తున్నావు అంటారు. ఎప్పుడైనా చార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయితే స్విచ్ ఆఫ్ ఎందుకైతది చార్జింగ్ పెట్టుకోవాలి కదా అంటారు.
ఇబ్బంది 24 గంటలు మాట్లాడకుంటుంది ఆ సెల్ ఛార్జింగ్ ఎంతసేపు ఉంటాయి కానీ కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అన్న.
<chuckles> ఏం కాదు, ఏం కాదు. నువ్వెక్కడ?
మాది కరీంనగర్, బొమ్మనపల్లి, శ్రీమాన్ మండలం బొమ్మనపల్లి.
ఓకే. మీకు వచ్చిందా రైతు బంధు? మీకు ఎన్ని ఎకరాలుంది?
మనకు 4.5 ఉంది.
మీకు కూడా రానుంటది ఇంకా.
చాలా మంది రాలే కానీ ఎక్కువ 3 మీదికి పాదొక్క 3 2.5 అని అంటారు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా రాలేదు రాలేదు కానీ
వీళ్ళకి తెలవని ఎంత అమాయకులంటే రైతులు. ఈళ్ళకి తెలవని విషయం ఏందంటే, ఈళ్ళు రైతు బంధు ఇచ్చినా, ఇంకో బంధు ఇచ్చినా వీళ్ళు మళ్ళా ఎక్కడనో ఒక దగ్గర ధరలు పెంచి కొన్ని అప్పులు చేసుకొచ్చి మళ్ళీ వీళ్ళ నెత్తి మీదనే రుద్దుతారు. ఆ చిన్న విషయం తెలవదాళ్ళకు.
ఖచ్చితంగా.
పోనీ నిజంగా కష్టపడి ఆడ కొండ మస్తు చెమటోడ్చి తీసుకొచ్చి ఇస్తురంటే ఏమైతే పో పని చేసి తీసుకురా అనొచ్చు. ఏం లేదు అక్కడ వీలైతే ఇంకో దగ్గరికెళ్ళి ఒక 1000 కోట్లు, 5,000 కోట్లు అప్పు తేవడము, మీకు తీసుకురావడం, ఇంకొక ధరలు పెంచడం.
అయితే అయితే మా
అది తప్ప ఇంకా వేరే మార్గం ఏముంది చెప్పు?
సరే అన్న, అయితే ఇప్పుడు లక్ష మనం ఇప్పుడు మీ 8 మంది ఉన్నాం అన్న.
హ్మ్.
ఒక 5, 4, 5 పాదొక్క 5 ఎకరాలని బతకాలి మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు ఇద్దరు చదివి ఉన్నారు, ఇక ఇద్దరు కోడళ్ళు వచ్చారు, ఇంకో ఆయన చదువుతాండు. ఇప్పుడు ఎట్లుంటది అంటే ఇందిరమ్మ బతకాలి.
హ్మ్.
ఒక్కరికి 1,00,000 రూపాయల జీతం కదా ఇప్పుడు నౌకర్లు.
అవును.
మనం 2 పసలు పండిస్తే 2 లక్షలు మిగిలేదు మనకు.
అవును.
బాధ అనిపిస్తుంది. అయితే గందు కొరకు ఆశపడతాం. ఇప్పుడు ఎందుకంటే మన దున్నుడు కూళ్ళు పోతానే రా, ఇంత అవసరం మనకు కోట ఆయనకు. ఇప్పుడు మొన్న మేము ఈ పిట్టు బత్తాలకు అటు ఇటు కట్టే వరకు మళ్ళీ ఇప్పుడు యాస ఇంకో 30,000 40,000 పెట్టుబడి కావాలంటే ఎట్లా అంటే ఇక అవి అత్తయ్య రేపు అత్తయ్య ఇస్తా అని అటు కట్టినాము. అటు కట్టే వరకు ఇటు ఇట్లా కొద్దిగా టైట్ అయింది మాకు.
అవునవును. అయితది కదా!
ఇక మనిషికి ఆశే. ఇప్పుడు లక్ష ఇప్పుడు వానికి నెలకు లక్ష ఉన్నోడు 12 లక్షలు తిన్నోడు అదే బతుకు బతాడు.
హ్మ్.
మన కుటుంబంతో సహా మళ్ళా ఈ 2 లక్షలనే తినాలే, ఉండాలి, పెట్టుబడి పెట్టాలి మళ్ళా.
హ్మ్. అవును.
ఇది మనకు వ్యవసాయం బాధ.
అందుకనే మనం ఏమడగాలంటే భవిష్యత్తులో అన్ని రాజకీయ పార్టీలను మనకెక్కువ ఖర్చులయ్యేది, మన ఖర్చులెక్కువయ్యేది మన పిల్లల చదువులకు, మనుమరాళ్ళ చదువులకు, మనుమళ్ళ చదువులకు, తర్వాత వాళ్ళకేదన్నా ఆరోగ్యం బాలేకపోతే అందరూ ఏదన్నా దవాఖానలకు పోయి ఈ రెండిటికే ఎక్కువ ఖర్చులుంటాయి మనిషికి.
ఉమ్. బాగుంటది ఇది.
ఈ రెండే ఎక్కువ మనకు వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎట్లా చేస్తున్నారో మనకు అట్లా చేయమని ప్రజలు, రైతులంతా అడిగిన రోజు మనకసలు కష్టాలే ఉండవు.
అవు, ఇప్పుడు హాస్పిటల్ పోతే ఒకటి ఫ్రీగా మన పిల్లలు చదువు ఉంటే బాగుంటది ఇది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మనమోడు చదువుకునే దాంట్లో మీరు చదవాలనేది నా కోరిక. కేటీఆర్ కొడుకు చదువుకునే దగ్గర మన రైతుల పిల్లలు, అందరి పిల్లలు చదవాలని నేను అంటున్నా. వాళ్ళకేదైనా ఆరోగ్యం బాలేకపోతే ఏ దవాఖానలకు పోతారో మనం అట్లా పోవాలి. ప్రభుత్వమే చేతిలో ఉంటది అనుకుంటే అయితది. అది అడగకుండా రైతులు రైతు బంధు అంటే ఇస్తాడు. ఇచ్చి మళ్ళా ఇంకా విత్తనాల ధరనో, ఎరువుల ధరనో, లేకపోతే ఇంకా బీరు ధరనో, వైన్స్ ధరనో, పప్పు ధరనో, మంచి నూనె ధరనో, కొబ్బరి నూనె ధరనో పెంచుతాడు.
ఇంపిండి ఇప్పుడు
మళ్ళీ ఇక్కడికెళ్ళి తీసుకుంటాడు. కుడి చేతి ఇచ్చి ఎడమ చేతి తీసుకుంటాడు. అసలు ఆ చిన్న విషయం మర్చిపోతారు అంటున్నా.
ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఎలక్షన్ అయిపోతే 20 రూపాయలు బ్రాండ్ పెరుగుతుంది.
నువ్వు ఎంత అడుగు, నీకు ఎంత ఇస్తే నీకు అంత ఎన్నో ఒక ఎకరా పెంచాలి కదా.
ఖచ్చితంగా పెంచుతుంది. ఎలక్షన్ అవుడుతూ మళ్ళీ ఎంపీ అయిపోయినాకనే ఖచ్చితంగా 20 రూపాయలు పెరుగుతుంది.
అదే అసలు పెంచకుండా ఇయ్యడం కుదరనే కుదరదు.
ఏ ఇక్కడ కుదిరినా మళ్ళీ జనం నుంచే ఇటు సంపాదించుడు అటు ఇచ్చుడు ఉంటది. కానీ ఒకటి మా రైతులకైతే ఈ బక్క రైతులకి ఏంటంటే ఆ వారికేమో ఈ బండలు బోలకు 140 ఎకరాలకు ఉన్నది వాస్తవమైన విషయం. మీరు కొట్లాడేటప్పుడు సరే ఇచ్చిర్రు, అది అది ఎమ్మెల్యేలకి ఎంపీలకే ఉంటుంది అంత అన్ని ఎకరాలు ఈ వీళ్ళకైనా వాళ్ళకైనా.
మరి
ఇప్పుడు 1,00,000 రూపాయలు చేసే వాళ్ళకి కూడా 24 గంటల బస్సు ప్రయాణం కూడా ఈ ప్రభుత్వం కూడా ఇది రాంగే అవుతుంది ఆధార్ కార్డు తోటి.
కాకపోతే బస్సులో డబ్బున్నోడు బస్సు ఎక్కడులే కానీ.
ఇప్పుడు ఇది తెల్ల రేషన్ కార్డుకే అప్లై ఉండే ఆధార్ తోటి మొత్తం పోతుంది కదా.
ఆ! కరెక్ట్. డబ్బున్నోడైతే బస్సు ఎక్కడు.
ఇప్పుడు సీతక్క 5,000 6,000 అంటుంది, మా ఆడపిల్లలకి అంటుంది.
కాకపోతే హ్మ్.
మీరు 2500 ఖచ్చితంగా ఇస్తామని ఒప్పుకున్నారు కదా, ఇంకో 1500 కలిపి 3,000 వేయని బస్ కిరాయి ఏంది? బస్ కిరాయి మన ఆ తెల్ల రేషన్ కార్డు వాళ్ళకే ఈ 2500కు 1500 4,000 ఇచ్చినా సరిపోతుంది ఇంటి ఆడోళ్ళకు.
అవును. అవును. ఇగ అదే అదే. అది.
ఆ ఈ ఆటోలు ఉండే, ఈ విలువలు ఉండే. ఇప్పుడు మనకు పల్లెలలో కలిగి ఉన్నాక ఆటోలు ఈజీగా వాళ్ళే బతికిపోతారు.
ఆ! వాళ్ళ ఇంట్లో కూడా 2500 వస్తాయి.
10 నువ్వు నీ దగ్గర 10 ఉన్నాయి కాబట్టి అన్న 50 మాకు పడతలేదు అంటే 50 ఇచ్చి 150 ఇచ్చి సిటీలలో పేరు పడకుండా తిరిగేదే కాదు రైతు జనాలు. ఇది భారమే కదా.
అన్ని మన మీదనే ఏస్తారు. ఇప్పుడు 2500 అన్ని ఇస్తారు. ఇయ్యకుండా ఉండరులే గానీ అన్ని మన మీద ఇగ ధరలు ధరలు పెంచి పెంచి ఇడసబెడతారు. అది అయిపోతదిలే ఇగ మనకు ఈ రాజకీయ నాయకులు మన రైతుల జీవితాలతోని పేదవాళ్ళ.
ఇంకొకటి, వందల ఎకరాలు ఈ రాజకీయ నాయకులకు వందల ఎకరాలు ఉంటాయి.
హ్మ్.
ఒక్క రైతు అన్న పక్క భూమి కొనాలని ఒక ఇల్లు జాగా కొనుక్కోలేడు ఈ రోజుల్లో. ఇప్పుడు
అట్లా ధరలు పెంచి పడేసిండు కదా! ఆ!
ఒక్క రైతు ఇల్లు జాగా కొనుక్కోడు. వాడు పక్క రైతు అయితే ఇల్లు జాగా కొనడు. కొడుకో బిడ్డకో ఇయ్యాలంటే ఇల్లు జాగా కొనలేడు.
నీకు ఇంకోటి చెప్పాను, రాను రాను ఏమైతుందంటే కేసీఆర్ ఇంక ఇట్లనే ఉండి ఇంకా కొంతకాలం ఉంటే, ఇప్పుడంటే పోయిండు గంగలో పోయిండు కానీ అట్లనే ఉంటే రాను రాను అర్ధ ఎకరము, ఎకరము, 2 ఎకరాలు ఉన్నోళ్ళు అందరూ పెద్ద భూస్వాములకు అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చిండు అట్లా.
అయిపోయింది ఎక్కడో. ఇప్పుడు మాది పల్లెటూరు, ఇక్కడ సిరిమాడి. వాడు ఎవడో అసలు లక్షలు లక్షలు పెట్టుకుంటాడా అంటే ఇప్పుడు మనం కొనటా కాలు దున్నుకుంటానికే భూమి లేకుండా అయింది.
అదే అంటున్నా కదా! ఇప్పుడు ఎట్లా స్కెచ్ చేసిండు అంటే ఇప్పుడు యశోద హాస్పిటల్ అని ఉన్నాడు. రోజుకు ₹1,00,000 బిల్ వేసిండు.
ఏమంత కథ నీ గాంధీ ఇప్పుడు.
ఆ! నీకు వింటున్నావా అన్న? కరోనా అప్పుడు యశోద హాస్పిటల్లో రోజుకు 1,00,000 వేసిండు. అలా కేటీఆర్ పార్ట్నర్షిప్ ఉంది దాంట్లో.
ఆ,
ఈ ప్రైవేట్ హాస్పిటల్ల దగ్గర వీళ్ళు డబ్బులు గుంజి కేటీఆర్ వాళ్ళ ఫ్యామిలీ వేసుకొని ఇష్టం ఉన్నంత బిల్లు వేసుకో అని చెప్తే వాడు రోజుకు ₹1,00,000 బిల్లు వేస్తే, వినండి ఒక్క నిమిషం, రోజుకు ₹1,00,000 వేస్తే ఒక్క పేషెంట్ మీద అట్లా ఒక 100 పేషెంట్లు అంటే 100 పేషెంట్లు ఉంటే ఎంత అవుతుంది?
ఒకటి ఒకటి ఆ,
₹1 కోటి అవుతుంది. హలో,
ఆ, ఆ,
100 పేషెంట్లు ఉంటే ₹1 కోటి అయితే ఒక్క రోజుకు ₹1 కోటి అంటే నీకు ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేసారు? కరీంనగర్ సరౌండింగ్ లో కామారెడ్డి అక్కడ ఆడ అవన్నీ తీసుకొచ్చి ఆడ ఎకరం 20 లక్షలు ఎంత ఉంటున్నావు, 15 లక్షలు ఉంటున్నావు, 10 మొత్తం ఈ హాస్పిటల్ వాళ్ళు తర్వాత అంతటా కొనిపడేసారు అన్న.
ఉమ్.
యాక్టర్లు, డైరెక్టర్లు, నిర్మాతలు, రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు, కొంత అవినీతి చేసే అధికారులు మొత్తం భూములన్నీ కొంటారు. రాను రాను రైతులు అనేటోళ్ళు ఉండరు ఇక, మొత్తం భూస్వాములు, తర్వాత వాళ్ళ కింద పని చేసేటోళ్ళు లేబర్లే తయారు చేసి అట్లా తయారు సిస్టమ్ చేసి కేసీఆర్ ఏం చేసిన 600 ఎకరాలు ఉన్నోడికి రైతు బంధు, 100 ఎకరాలు ఉన్నోడికి రైతు బంధు, ఇంకా ఆ డబ్బులు తీసుకొని ఆ పక్కకు ఉన్నోడు అర్ధ ఎకరం కొనుక్కోవాలి. ఇప్పుడు మల్లారెడ్డికి 600 ఎకరాలకు 60 లక్షలు ఇచ్చిండు. 60 లక్షలలో 3 ఎకరాల భూమి కొంటాడు అంటున్నా, 20 లక్షల కాడికి పట్టిన.
ఆ, ప్రభుత్వం వాడుకో అదిగా ఉండి కూడా వాడుకుంటే ఇది ఇప్పుడు ఒకటి ముస్లిం వాళ్ళ ఒకటి మన న్యూస్ లెక్క చెప్తాడు, ఆయన చెప్తే పరిశాన్ అనిపిస్తుంది. ఆ తుర్కుల పద్ధతి ప్రకారంగా చెప్తే అయితే మనం కూడా వాళ్ళు కూడా మనం కూడా తయారైనామని అంటాడు. అట్లా కాదు, మనకి తెలియనప్పుడు ఇంకోని పెట్టాలి పేదోనికి అన్న ముచ్చట ఎవరికి లేకుండా పోయింది. ఇప్పుడు మనం మొత్తమే మర్చిపోతున్నాం.
నేను అదే చెప్తున్నా, అంటే గవర్నమెంట్ కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నోడికే ట్రాక్టర్లు ఇచ్చుడు, ఉన్నోడికే రైతు బంధు ఎక్కువ ఇచ్చుడు, లేనోడు భూమి లేనోడిని తక్కువ భూమి ఉన్నోడిని. అసలు నువ్వు రాను రాను ఒక దవాఖానలోకి పోతావన్నా నీకు 20 లక్షలు భూమి ఎకరం ఉన్నా కానీ ఆడ 20 రోజులకు 20 లక్షల బిల్లు వేస్తే ఆ ఎకరం భూమి అమ్మి కట్టాలా? ఎవడు ఎట్లా ఓడుకుంటాడు హాస్పిటల్లో?
ఇప్పుడు కథవే, ఇప్పుడు హాస్పిటల్ పోయినా కథవే. ఇంకోటి ఏదైనా లొల్లి చేసుడు ఈ మందు బత్తాలతో ఈ రైతుల విషయంలో లేదు, మెడికల్ విషయంలో అయితే లొల్లే లేదే. వాడు ఒక్క చిన్న గోలికి 15, 20 రూపాయలు, 30 రూపాయలు.
అదే మరి ఐసీలో ఉంటే ఒక్కరోజు బెడ్కు 5,000, 10,000, 20,000 అనుకుంటా పెడుతుంటే ఇది అడగారు, ఇది అడగారు, అసలు ఇదేదో తెలియక అమాయకులను మనల్ని ఆడిస్తుర్రు. సరే మనం మాట్లాడదాం మనం మళ్ళా.
ఇప్పుడు
రైట్.
సరే, thank you.